Taste Daily. Taste the Daily.
A P రైతులకి మోంథా మిగిల్చిన నష్టం అంతా ఇంత కాదు. గద్దొచ్చి పిల్లనెత్తుకెళ్లిపోయినట్లుగా తుఫాన్ పంట మొత్తాన్ని తన్నుకుపోయింది. కోత కోసి కల్లాలకు తరలిద్దామనుకునే లోపే నానా బీభత్సం జరిగిపోయింది. ఎటు చూసినా జల ప్రళయంతో ఒక నిర్వేదం. వేలాది ఎకరాల్లో వరి, పత్తి, మక్క, మిరప, అరటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కాకినాడ జిల్లాలో రైతులైతే తీవ్రంగా నష్టపోయారు. తుఫాను ధాటికి జగ్గంపేట, పెద్దాపురం, ప్రత్తిపాడులో వరి రైతులు వెన్ను విరిచేసింది తుఫాన్. చేతికొచ్చిన పంట మొత్తం నేల కొరిగింది. పెద్దాపురంలో నూట ఎనభై ఆరు హెక్టార్లు, కిర్లంపూడిలో పన్నెండు వందల తొంభై నాలుగు హెక్టార్లు, రౌతులపూడిలో పదిహేను వందల నాలుగు హెక్టార్లలో పత్తి, వరి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. విజయనగరం జిల్లా రైతుల్ని కూడా కోలుకోలేని దెబ్బతీస్తుంది మోంథా. లక్షల రూపాయలు పెట్టి పంట సాగు చేస్తూ చేతికి అందకుండా పోయిందని రైతులు ఆవేదన చెందుతున్నారు. వరి, పత్తి పంట పూర్తిగా దెబ్బతిందని రైతులు కన్నీరు పెడుతున్నారు. ఏలూరు జిల్లాలో తుఫాను ధాటికి పదివేల మూడు వందల తొమ్మిది ఎకరాల్లో వరి నీట మునిగింది. పదహారు వేల ఎకరాల్లో నేల కొరిగింది. రెండు వేల ఎకరాల్లో ఆక్వా చెరువులు కూడా నీట మునిగాయి. వాతావరణ మార్పులు, వైరస్, ఆక్సిజన్ పడిపోవడంతో రొయ్యలు చనిపోయాయి. తుఫాన్ మిగిల్చిన నష్టం వల్ల పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో వెయ్యి ఎకరాల్లో వరి పంట, ఐదు వందల ఎకరాల్లో అరటి తోటలు దెబ్బతిన్నాయి. దుర్గాడలో ధ్వంసమైన అరటి తోటలను కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, జనసేన నేత పెండెం దొరబాబు పరిశీలించారు. నష్టపోయిన రైతులని అన్ని విధాలా ఆదుకుంటామని ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో తమ పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం వరి చేను చూద్దామన్నా కూడా కనిపించే పరిస్థితి లేదని, ఇక తమ బ్రతుకుకి భరోసా ఎవరు అని రోధిస్తున్నారు. చిలుకూరు, దాములూరు, కొత్తపాలెం, దొనబండలో పత్తి పంట పూర్తిగా నీట మునిగింది. ప్రకాశం బ్యారేజ్ వద్ద కృష్ణా వరద పరిస్థితిని మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షించారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలతో కృష్ణానది, ఉపనదులకు వరద ప్రవాహం పెరిగిందన్నారు రామానాయుడు. సాయంత్రానికి ప్రకాశం బ్యారేజ్ వద్ద ఆరు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్ల వరదొచ్చే అవకాశం ఉండడంతో దిగువ ప్రాంతాల ప్రజల్ని అలర్ట్ చేశామన్నారు. బుడమేరకు ఎలాంటి వరద ప్రమాదం లేదని, సోషల్ మీడియాలో బుడమేరుపై వచ్చే ప్రచారాలు, ఫేక్ న్యూస్లు నమ్మొద్దన్నారు నిమ్మల.
ఇట్లా ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఇటు కృష్ణానది, అదేవిధంగా అటు గోదావరి ఉపనదులకు కూడా మరి వరదలు వస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ కూడా సమీక్ష చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క వరద తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, కాకపోతే ఏదైతే క్రింద లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధితమైనటువంటి రెవెన్యూ కలెక్టర్లకు కూడా ఆదేశాలు కూడా ఇచ్చి ఎక్కడికక్కడ కరగట్లు కానీ ఇవి కానీ పరిరక్షణ కానీ ఆ చర్యలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం బుడమేరుకు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో ఎక్కడా కూడా ప్రమాదభరితంగా ఎక్కడ కూడా రెయిన్ఫాల్ లేదు. అంచేత బుడమేరుకి వన్ పర్సెంట్ కూడా ప్రస్తుతం ఈ రోజుకి ఎటువంటి వరద ప్రమాదం లేదు. ఎవరు కూడా ఆ బుడమేరు పేరు చెప్తే ఆందోళనకు గురవుతున్నారు కాబట్టి సోషల్ మీడియా కొంతమంది దాన్ని అలవాటుగా చేసుకుని ప్రజల్లో ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ఎవ్వరు ఎటువంటి ఆందోళన కూడా అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తారు.